కాకినాడ జిల్లా తునిలో వెలుగులోకి వచ్చిన వృద్ధ కీచకుడి బాగోతం మైనర్ బాలికను అత్యాయత్నం చేసిన టీడీపీ నేత తాటిక నారాయణరావు తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలిక బాలికను హాస్టల్ నుండి తీసుకుని వెళ్లి హంసవరం సపోటా తోటల్లో అత్యాచార యత్నం తుని నియోజకవర్గం తుని పట్టణం రెండవ వార్డుకి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు తాటిక నారాయణరావు అనే కామాధుడు అధికార మదంతో పదమూడు ఏళ్ల బాలికను మాయమాటలు చెప్పి మారుమూల ప్రాంతానికి తీసుకువెళ్ళి నీచాతీ నీచమైన ఘోరానికి తెగించాడు ఇతని వయసు అరవై ఏళ్లు అభం శుభం ఎరుగని చిన్నారుల మానాలకు ప్రాణాలకు రక్షణ లేదు కాగా కామాంధుడు తాటిక నారాయణరావుకు స్థానిక ప్రజలు దేహశుద్ధిచేశారు ఈ కామందులను కఠినంగా శిక్షించాలని పలువురు ఆందోళన నిర్వహించారు స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు నీ పేరేంటి నువ్వు బట్లు అమ్మాయి మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ ఎలా తోటలో తీసుకొచ్చి అమ్మాయి పాడు చేస్తున్నావాడు చేస్తా మేము అమ్మాయిందంటే అమ్మాయి చేపట్టుకుంటాను మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకోండి నువ్వు ఏం చెప్తున్నావు అమ్మాయిని బట్ట ఏం చెప్తున్నావు చెప్పాడు చెప్తాను అమ్మాయి నేను పోలీసులు ఫోన్ చేస్తా బయట మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని ఎరోపేట అది ఎరోపేట ఎస్వాల్ ఎండి బుజ్జి ఎస్ వాళ్ళు మల్లబుజ్జు అంటే లేవండి మీరు అస్సలు కరెక్టే ఏంటి ఆ మీద ఎక్కడి పెట్టుకుంటాను అదే చిన్న కట్టుకున్నాడు మీ బుజ్జి అది కాదు మళ్ళీ బుజ్జాను రావు చిరు పట్టుకున్నాడు ఏంటి అర్థం అవుతుంది సోషల్ మీడియాలో చెప్తాను మీరు అలా తోటల్ అని ఎందుకు వచ్చాడు తీసుకెళ్తున్నా మొన్న వచ్చాడు మొన్న మీరు రాలేదు ఇక్కడికి ఇది వేసుకున్న నువ్వు మరి వచ్చావు నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావు